హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకున్న రెసిపీ తక్కువ క్యాలరీతో ఎక్కువ పోషకాలతో మంచి న్యూట్రిషన్ అలాగే హై ప్రోటీన్ మొలకల కర్రీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. కడుపుకి తేలికగా అలాగే బరువు తగ్గుదాం అనుకున్న వాళ్ళకి హెల్తీగా ఏదైనా తిందాం అనుకున్నప్పుడు పెద్దలకి మాత్రమే కాదండి, పిల్లలకి కూడా ఈ మొలకల కర్రీలో ఎన్నో పోషకాలు నిండి ఉంటాయండి. ముందుగా ఈ మొలకల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా పెసర్లని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు పెసర్లని యాడ్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఒక రెండు కప్పులన్నీ వాటర్ని వేసుకొని బాగా నాననివ్వండి. ఒక ఎనిమిది గంటల పాటు ఇవి నానబెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకోండి. అలాగే మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఎనిమిది గంటల తర్వాత ఇదిగోండి, ఈ పెసర్లు అనేవి బాగా నానిపోయి ఉన్నాయి. ఇక్కడ మనకి ఈ నీళ్ళన్నీ వంపేసుకొని ఒక గిన్నె పైన స్ట్రైనర్ పెట్టుకొని ఇలా మిగిలిన నీళ్ళు కూడా ఇలా బాగా వంపేసుకోవాలండి. ఇక్కడ స్ట్రైనర్లో వేసుకొని ఒక అరగంట పాటు అలా వదిలేసేయండి. ఇప్పుడు అరగంట తర్వాత ఇక్కడ నీళ్ళన్నీ డ్రైన్ అయిపోయి ఇక్కడ పొడి పొడిలాడేలాగా అయిపోయినాయండి మనకి పెసర్లు. ఇక్కడ ఈ నీళ్ళను కూడా వంపేసుకొని ఇక్కడ ఖాళీ గిన్నె పెట్టుకొని ఇలా పెసర్లని ఇలాగే స్ట్రైనర్లోనే వదిలేసి ఒక ఇలా హోల్ ఉన్న ఒక ప్లేట్ని కప్పేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా పన్నెండు నుంచి పదిహేను గంటల పాటు ఉంచేయండి. ఇదిగోండి, పదిహేను గంటల తర్వాత ఇలా మొలకలు అనేవి బాగా ఒక్కటి కూడా ఫెయిల్ అవ్వకుండా ఇలా ఒక అంగుళం దాకా మొలకలు అనేవి మనకి ఇక్కడ వచ్చేసినాయి అండి. ఇక్కడ మనకి మొలకలు అనేవి పొడి పొడిలాడుతూ జిగురు లేకుండా వాసన లేకుండా ఇలా పొడి పొడిలాడుతూ చాలా ఫ్రెష్గా రెడీ అయిపోయినాయి అండి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి మొలకలు అనేవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా ఈ మొలకల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకే రెండు కప్పుల దాకా నీళ్ళని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకే అర టీ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు ఈ మొలకల్ని ఉడికించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. అలాగే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆవాలు జీలకర్ర బాగా చిటపటలాడాక ఇందులోకే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు దాకా యాడ్ చేసుకొని అలాగే రెండు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకోండి. వీటన్నిటిని మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కొద్దిగా పింకిష్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోండి. ఇందులోకే అర టీ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకోండి. వీటిని కూడా ఇలా బాగా వేయించేసుకోండి.
కానీ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా వేయించేసుకోండి. ఇలా వేగి వేగిపోయాక కొద్దిగా ఆయిల్ బయటకు వచ్చాక ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక అరకప్ అన్ని టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా టమాటా ముక్కల్ని యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా ఇలా కలిపేసుకొని గరిటెతో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలిపేసుకోండి. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ దాకా ఇలా మగ్గనివ్వండి. ఇక్కడ మనకి మొలకలు అనేవి బాగా ఉడికిపోయినాయండి. ఇక్కడ మూత తీసి చూస్తున్నాను. ఇదిగోండి, మొలకలు అనేవి ఒక్క రెండు విజిల్కే ఇలా మెత్తగా ఉడికిపోయినాయి. అలాగే మొలకలు కూడా వేర్పడలేదండి, అలాగే ఉండిపోయినాయి. ఇప్పుడు వీటిని కొద్దిగా చల్లారబెట్టుకుందాం, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ టమోటా ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయి కదండి. ఒక టీ స్పూన్ దాకా కారం, పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే అర టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని వీటన్నిటిలో నుంచి కొద్దిగా ఆయిల్ బయటకు వచ్చేసాక ఇందులోకి మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న పెసర్లని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, నీళ్లతో పాటే ఈ పెసర్లని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల దాకా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు ఇలా ఉడకనివ్వండి. ఇందులోని వాటర్ అనేవి కొద్దిగా క్వాంటిటీ తగ్గేంత వరకు ఇలా ఒక ఐదు నిమిషాల దాకా ఉడికించుకోండి. ఈ కర్రీ అనేది పిల్లలకి ఎదుగుదలకు కూడా చాలా బాగుంటుంది. హెల్తీగా ఉంటారు, అలాగే యాక్టివ్గా ఉంటారు. రుచి చూసి ఉప్పును అడ్జస్ట్ చేసుకోండి. హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా ఈ మొలకల కర్రీ అనేది the best curry అండి. ఈ మొలకల కర్రీలో తక్కువ క్యాలరీస్ ఉంటాయి, అలాగే ఎక్కువ పోషకాలు ఉంటాయండి. ఈ మొలకల కర్రీని చపాతీలో కానీ రోటీస్లో కానీ చాలా బాగుంటుంది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనకి ఇక్కడ మొలకల కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ నేను వితౌట్ ఆయిల్ చపాతీస్తో ఈ కర్రీని సర్వ్ చేసేస్తున్నాను. అంతేనండి, మొలకల కర్రీ అనేది మనకి ఇక్కడ తొందరగా తయారైపోయింది. ఎప్పుడన్నా రోటీస్ కానీ రైస్ కానీ తక్కువ తీసుకొని కర్రీస్ క్వాంటిటీ ఎక్కువగా తీసుకోవాలనుకున్నప్పుడు the best curry అండి ఇది. అలాగే హెల్తీ కూడా. Thank you for watching my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.